ఖమ్మం జిల్లా సత్తిపల్లిలో ఉచిత కుట్టు మిషన్లు ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మట్ట రాఘమయ్య హాజరయ్యారు ఇరవై నాలుగు మందికి ఉచిత కుట్టు మిషన్లు అందచేయగా పదహారు మందికి ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు త్వరలో దసరా కానుకగా చీరలు ఇస్తామని ఎమ్మెల్యే రాఘమయ్య తెలిపారు తండు జగదామ్మ గారు పులిపాంత గారు కోచూరి ధనలక్ష్మి సంపంగి సావిత్రి కంచాల రాఘబాయ్ గారు నాయకత్వం అమ్మో రాఘవయ్య గారు నాయకత్వం రాత దారలని గారు నాయకత్వం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ సత్తుపల్లి సుధారాణి సుధారాని రానమ నాయల ఉండండి గారు తర్వాత సరే చూడొమ సర్ ఉండండి వెంకటలక్ష్మి చింతోది విజయలక్ష్మి 3వ రాయనంద గారు నాయకత్వం నాయయనంద గారు నాయకత్వం దైవంద్ర రెడ్డి గారు నాయకత్వం దైవంద్ర రెడ్డి గారు నాయకత్వం ఏ కాంగ్రెస్ జై జై మన శివ నాయకత్వం ఇంత మంచి టోర్నానికి ఇక్కడైతే చల్లని సాయంకాలం వేళ హాజరై ఇంత ఆనందంగా జన్మకొనేందుకు అందరం అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము వినాయకుడి అలాగే త్వరలో ద్వాకరా మహిళలకు కూడా ఇంకా శుభవార్త ఉంది దసరా కానపగామండి చీరని పంపిణీ కూడా ఉంది అది కూడా మహిళలకి మగవాళ్ళు ఏం బాధపడకండి మీకు కొంచెం చేపలో ఖర్చు తగ్గింది మీకు ఆ విధంగా మీకు అది ఇన్కే కదా వాళ్ళకి ఎంత ఉపయోగకరంగా ఉందా మీకు డబ్బులు మిగులుతున్నాయండి మగవాళ్ళకి ఇండైరెక్ట్గా కనుక మీరందరూ దయచేసి రాబోయే కాలంలో చాలా చాలా ఎన్నికలు వస్తున్నాయి మరి ఏపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు వార్డ్ మెంబర్స్ అన్నీ ఉన్నాయి మరి మీరు ఏ ప్రభుత్వం అయితే మనకి నిజాయితీగా చిత్తశుద్ధితో పనిచేస్తుందో ఇచ్చిన మాట ఇచ్చినట్టు నెరవేరుస్తూ వస్తుందో మీ అందరి తెలుస్తుంది అయినా సరే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు మరి బజార్లలోకి వచ్చి ఏదో ఒక విమర్శలు చేస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు దయచేసి మీరు బేరీజు వేసుకోండి ఒక్కొక్క కుటుంబానికి కనీసం రెండు నుంచి మూడు పథకాలు ఇప్పుడు అమల్లోకి వచ్చినాయి మనకి అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి ఇప్పుడు కొత్త మెంబర్స్ యాడ్ అయ్యారా సన్న బియ్యం వస్తుందా మరి ఒక్కొక్క కుటుంబానికి మనకి నేను లెక్క చూస్తేనే ఐదు నుంచి ఆరు వేలు మిగులుతుంది నెలకి మరి ఇంత కరెంటు బిల్లు ఫ్రీ ఇవన్నీ కూడా ఉన్నాయి కనుక ఏ ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మీరు ప్రోత్సహించాలి అబద్ధ ప్రచారాలు నమ్మొద్దు విష ప్రచారాలు నమ్మొద్దు ఖచ్చితంగా కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ ఈరోజు ఏ ఊరైనా కూడా ఇరవై నుంచి ముప్పై ఇల్లు మనం